తొక్కారని చెప్పాలి. మరి అలాంటి జీవోలు మళ్ళీ మరి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మరి దళిత సంఘాలుగా ఏదైతే డిహెచ్ఎస్ సంఘం మరి ప్రధాన అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో చింతాడ జోగారావు తన యొక్క సైన్యాన్ని తయారు చేసి ఏవైతే మరి సుప్రీంకోర్టులో ఆ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ విషయంలో మరి పోరాడి దాన్ని సాధించి తీసుకొని వచ్చి మళ్ళీ భాష్యము ఏవైతే స్కూళ్ళు ఉన్నాయో భాష్యం స్కూల్తో పాటు ఈ స్కూళ్ళన్నింటిలోనే మరి ఒక ఉన్నతమైన స్థాయిలో మళ్ళీ విద్యలు చెప్పే విధంగా మళ్ళీ వాళ్ళందరూ మరి సుప్రీంకోర్టు తలొగ్గే విధంగా మరి రావడం జరిగింది. మరి అయితే ఈ మధ్యకాలంలో మళ్ళీ రాజులు మారారు, మళ్ళీ యథావిధిగా మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మరలా ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు మళ్ళీ రోడ్డును పడడం జరిగింది. వాళ్ళకి బుక్స్ విషయంలో అయితేనేమి, స్కూల్ బ్యాగ్స్ విషయంలో అయితే, బట్టల విషయంలో అయితేనేమి మళ్ళీ వాటికి డబ్బులు హెచ్చించాలని చెప్పి ఎవరైతే మరి దాని తాలూకా అధికారులు ఉన్నారో ఆ అధికారులు చెప్పడంతో మరలా వారు రోడ్డును పడవలసి వచ్చింది. అసలు ఏం జరిగిందో ప్రధానమైన విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వారు మనతోనే ఉన్నారు, వారితో మాట్లాడదాం. జోగారావు గారు, మళ్ళీ మీరు బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఏదైతే సాధించాలనుకున్న విషయంలోనే మరి గత కాలంలో మరి మీరు ఏదైతే పోరాటం చేశారో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మీరు ఆ రోజు సాధించి సన్మానాలు కూడా చేశారు. దానికోసం మరి ఆత్మీయ కలయికలు కూడా పెట్టారు. మరి ఈరోజు మళ్ళీ రోడ్డుకు వచ్చారు, కారణాలు ఏంటి?
నమస్తే అండి. కారణం ఒకటే అండి, గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ కూడా మైనారిటీ క్రైస్తవులందరికీ కూడా మోసం చేసింది. మోసం తగ్గట్టుగా పరిణామాలు ఎదుర్కొన్నారు. ఈరోజు 11 సీట్లకే కట్టబెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయన మాట తప్పము మడమ తప్పమని చెప్పి కూడా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు మొండి వైఖరి ప్రవర్తించి ఈరోజు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి సంబంధించినవి అయితేనేమి, ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన అయితేనేమి 26 పథకాలు రద్దుపరిచి దాని మీద ఆధిపత్యాన్ని చలాయించారు. కాబట్టే ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారికి బుద్ధి చెప్పారు. బుద్ధి చెప్పినటువంటి వారికి వారు ఏ విధంగా కూడా ఎస్ఎస్టీలు కానీ బీసీ మైనార్టీలు కానీ లేకపోతే క్రైస్తవులు కూడా ఏ విధంగా వారు న్యాయం చేయలేదని ఈ 11 సీట్లు ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితేనేమి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలే అందరూ కూడా 164 సీట్లు ఇచ్చి గద్దెని కూర్చుని పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి కూడా మా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఉన్నటువంటి స్కీమ్లో ప్రధానమైనది విద్య కాబట్టి ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లో గత హయాంలో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 42,000 మంది పిల్లలు చదువుతున్నారు. ఈ పిల్లలందరినీ కూడా రోడ్డు మీద వేయడం జరిగింది. రోడ్డు మీద వేసినప్పుడు దళిత హక్కుల సంక్షేమ సంఘం తరపున హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో విద్యార్థులకు అనుకూలంగా వచ్చింది. అయినా జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరిని ప్రవర్తించారు. అలాగే సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో జీవో 19 రద్దుపరిచి జీవో 61 అమలు చేసి ఎస్ఎస్టీ విద్యార్థులకి, బెస్ట్ అవైలబుల్ స్కూల్ చదువుతున్న విద్యార్థులకి బుక్స్, యూనిఫామ్ తక్షణమే ఇవ్వాలని, వారికి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకూడదని, ఉన్నత విద్యను అందించాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ని అమలు చేయకుండా గత ప్రభుత్వం నీరు కార్చింది. పాత బకాయిలు చెల్లించలేదు, విద్యార్థులకి బుక్స్, యూనిఫామ్ ఇవ్వలేదు. ఇప్పుడు మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, ఏదైతే జీవో 61 ఏదైతే ఉందో ఎస్ఎస్టీ విద్యార్థులకి బుక్స్, యూనిఫామ్, షూస్ అంతా కూడా తక్షణమే ఇప్పించి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి విద్యార్థులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఎస్ఎస్టీ విద్యార్థులకి సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ ఉందండి. సోషల్ వెల్ఫేర్ ఆఫీసు రామారావు గారు ఒకటే మేము విన్నవించుకుంటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీలు పట్టించకపోవడం వల్లే ఈరోజు 11 సీట్లకు పరిమితమయ్యారు. అయ్యా రామారావు గారు, మీకు ఉద్యోగము శాశ్వతం కాదు, లేదా జగన్మోహన్ రెడ్డికి నాయకత్వం శాశ్వతం కాదు. కాబట్టి దయచేసి రామారావు గారు సోషల్ వెల్ఫేర్ ఆఫీసు దళితుల కోసం పెట్టిన ఆఫీసులో సోషల్ వెల్ఫేర్ పేరెంట్స్ వస్తే మీరు రానివ్వలేదు. మీకు కూడా జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పడుతుంది. రాబోయే రోజుల్లో మీ ఉద్యోగాన్ని సక్రమంగా చేయలే ఎడల రాబోయే రోజుల్లో సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని మేము రామారావు గారికి తెలియజేస్తున్నానండి. నా ఒక్క విన్నపం ఒకటేనండి, ఎస్ఎస్టీ విద్యార్థులకు న్యాయం చేయాలని, జీవో 61 వెంటనే అమలు చేయాలని మా సంఘం తరపున డిమాండ్ చేస్తున్నామండి.
లైక్ జోగారావు గారు, అంటే గతంలో మీరు చాలా హార్డ్గా పోరాటం చేశారు. చాలా అంటే విషయాల్లో కొన్ని దళిత సంఘాలు కూడా మీకు సపోర్ట్ చేయలేదు. అయినప్పటికీ కూడా మీరే ఒక డిహెచ్ఎస్ సంఘం పెట్టి విద్యార్థులను సైనికులుగా తయారు చేసి సుప్రీంకోర్టు లెవెల్కి వెళ్ళి ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ విషయంలో ఏ ఏ స్కూల్లో అయితే ఇబ్బందులు పెడుతున్నాయో ఆ స్కూల్ యజమానాలకి మొట్టికాయ పెట్టినట్లుగా కార్యక్రమాలు చేశారు, సాధించారు. మళ్ళీ ఈరోజు రోడ్ల మీద పడడం దీన్ని ఎలా చూడచ్చు?
సార్, ఇది చాలా దుర్మార్గం అండి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఏదైతే ఉందో అమలు చేయమని సుప్రీంకోర్టు జీవో 61 తీసుకొచ్చినా కూడా జీవోలు కూడా వీళ్ళు ఖాతరు చేయట్లేదండి. ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్, విశాఖపట్నంలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ రామారావు గారు దీని విషయంలో చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. అలాగే సూపరింటెండెంట్ మేడం గారు కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మేము స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు సోషల్ వెల్ఫేర్కి గత వారంలో వెళ్తే స్కూల్లో బుక్స్ ఇవ్వట్లేదని మేము వెళ్ళి అడిగితే, జీవో 61 అమలు చేయమని అడిగితే సోషల్ వెల్ఫేర్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా స్కూల్ యాజమాన్యానికి కొమ్ము కాస్తూ మీరు డబ్బులు కట్టండి, మీరు బుక్స్ ఇస్తారని చెప్తున్నారు. సోషల్ వెల్ఫేర్లో ఉన్నటువంటి ఆఫీసర్సే స్కూల్ యాజమాన్యం కుమ్మక్క అయితే మేము ఎవరికి చెప్పుకోవాలి? గవర్నమెంట్ అధికారులే స్కూల్ యాజమాన్యంతో కుమ్మక్క అయితే మేము ఎవరికి చెప్పాలి? నా ఒక్క డిమాండ్ ఒకటేనండి, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ రామారావు గారు ఈ యొక్క దళితుల్ని రానివ్వకుండా, మాట్లాడనివ్వకుండా స్కూల్ యాజమాన్యానికి 8,000 రూపాయల ఫీజు మీరు డబ్బులు కడితే తప్ప మీకు బుక్స్ ఇవ్వరని చెప్తున్నారండి. మాకు స్కీమ్ తరపున గతంలో బుక్స్, యూనిఫామ్, షూస్ పెన్సిల్స్, పెన్స్ అన్నీ ఇచ్చారండి. ఈరోజు ఎందుకు ఇవ్వట్లేదని మేము అడుగుతున్నామండి.
జోగారావు గారు, అంటే గతంలో జరిగిన విధంగానే మీరు చేసిన పోరాటం ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళింది. ఆ యొక్క పనిష్మెంటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళిపోయారు. అంటే దళితులతో పెట్టుకుంటే లేనిపోని ఇబ్బందులు గురవుతామన్న ఒక విధానాన్ని మీరు చూపించారు. మరి ఈరోజు ఈ అధికారులు కూడా ఎవరైతే ఉన్నారో స్కూల్ యజమానాలకి మరి సపోర్ట్ చేస్తున్నారు. అంటే వీళ్ళ దగ్గర లంచాలు తింటున్నారా?
ఎస్ అండి, ఇది మాత్రం వాస్తవం. మీరు చెప్పినట్లుగా వేణుగారు చాలా బాగా చెప్పారు. గతంలో దళితులకి అన్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వ అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి గతి పట్టాలనుకుంటే ఈ యొక్క పథకాలని అలాగే ఈ జీవోల్ని మీరు నిర్లక్ష్యం చేయండి. ఒకవేళ ఇలా నిర్లక్ష్యం చేసినట్లయితే రాబోయే రోజుల్లో సోషల్ వెల్ఫేర్ ఆఫీసు ముట్టడి చేస్తాం. రెండోది ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నామండి. గత ప్రభుత్వం చేసినట్టుగా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం మీరు కనుక చేస్తే మరలా మీ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందని మా సంఘం తరపున హెచ్చరిస్తున్నానండి.
రైట్ అండి. అంటే గతంలో జరిగిన సంఘటనలు ఏవైతే మరి అంటే ఒకసారి నెంబర్ వేసుకుంటే మీరు చేసిన పోరాటంలోని ప్రతి ఒక్కరు హర్షించారు. హర్షించడమే కాకుండా ఇదే భాష్యం స్కూల్ యాజమాన్యం, మిగతా స్కూల్ యజమానులు కూడా వచ్చారు.
టీడీపీ కూడా
అసలు భాష్యం స్కూల్ యజమానులతో పాటు ఇంకా ఏ స్కూల్ యజమానులు మీకు ఇబ్బందులు పెడతారు?
ఈరోజు భాష్యం స్కూల్ యాజమాన్యమే కాదండి, Sun school Bheemili, Sun international school వారు కూడా విద్యార్థులకి బుక్స్ ఇవ్వడం పక్కన పెడితే గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాల ఫీజులు విద్యార్థుల తల్లిదండ్రులు కట్టమంటున్నారు. వాళ్ళేమో సోషల్ వెల్ఫేర్ కట్టకుండా విద్యార్థుల తల్లిదండ్రులు కట్టమని చెప్పి వాళ్ళ పిల్లల్ని రానివ్వట్లేదు. సన్ స్కూల్ భీమిలి, అలాగే చలపతి స్కూల్ కూడా గాజువాక, వీళ్ళు కూడా బుక్స్ అయితే ఇవ్వట్లేదండి. పిల్లల విషయంలో కూడా వాళ్ళు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారండి. సపరేట్ గదుల్లో కూర్చుని పెడుతున్నారండి. ఎన్ఏడి భాష స్కూల్లో పిల్లల్ని కొడుతున్నారండి. ఎన్ఏడి భాష స్కూల్లో టీచర్స్ అలాగే పీటీ సార్ ఎవరైతే ఉన్నారో పిల్లల్ని కొడుతున్నారండి ఎన్ఏడి భాష స్కూల్లో. ఇది చాలా అవమానము. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూటమి వారు దీన్ని కలువు చేసుకొని, అయ్యా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే మీరు గతంలో చాలా వాగ్దానాలు చేశారు. టీడీపీ నాయకులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే వెలగపూడి రామకృష్ణబాబు గారు, అలాగే విష్ణుకుమార్ రాజు గారు మేము చేసిన ధర్నాలకి వారు సపోర్ట్గా వచ్చారు. మాతో పాటు వారు పాలు పంచుకున్నారు. దయచేసి మీరు ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు, కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మీరు గతంలో ఏదైతే ఈ స్కీమ్ని రద్దుపరిచినప్పుడు మీరు మాకు సపోర్ట్ ఇచ్చారో ఆ మాటని ఇప్పుడు మీరు నిలబెట్టుకోవాలని మీకు వినయపూర్వకంగా కోరుకుంటున్నామండి.
రైట్ అండి. అంటే ఎవరైతే ఇప్పుడు ఉన్నారో నాయకులు, అంటే వీళ్ళు ఒక మాట అన్నారండి. అంటే ప్రభుత్వం అంటే ఏదైతే అమలు కాకముందు ఒక మాట అన్నారు, మేము కానీ ఒకవేళ మళ్ళీ పదవిలోకి వస్తే, మేము ఒకవేళ మళ్ళీ రాజ్యాన్ని మేము పాలిస్తే మాత్రం అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో, లంచగొండలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద మేము ఉక్కుపాదం మోపుతామన్నారు. మరి ఈరోజు ఈ చలపతి స్కూల్ కానీ, మరి అలాగే మరి భాష్యం స్కూల్ కానీ, ఇతరత్ర స్కూల్ కానీ ఈ స్కూల్ యజమానులపై ఎటువంటి ఉక్కుపాదం మోపబోతున్నారు?
సార్ నమస్తే. మరొకసారి తెలియజేస్తున్నానండి. ఇప్పుడు ఈ అధికారులందరూ కూడా అలాగే నారా లోకేష్ గారు కూడా మొన్న విద్యాదీవెన బిల్లులు అలాగే వసతి దీవెన బిల్లులు ఆగిపోయేవి, టీసీలు ఆగిపోయాయి కాబట్టి వారికి మేము చెల్లిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అలాగే సంజయ్ మేడం గారు కూడా మాట్లాడడం జరిగింది, అలాగే వీరాంజనేయులు కూడా మాట్లాడడం జరిగింది. కానీ బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థులకి జరుగుతున్న అన్యాయం మీద ఏ ఒక్క నాయకులు కూడా మాట్లాడట్లేదు. అంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఏ విధంగా మీకు కనిపించలేదా అని మేము అడుగుతున్నాం. మేము ఒకటే అడుగుతున్నామండి, గతంలో ఏదైతే మీరు మాట ఇచ్చారో ఈ స్కీములన్నీ మరలా పునరుత్థానం చేస్తామని, మరలా పునరాలోచన చేస్తానని, ఈ స్కీములన్నీ మళ్ళీ కొనసాగిస్తామని చెప్పారు. ఇప్పటికే మీరు కొన్ని స్కీముల మీద ముందుకొచ్చి మాట్లాడారు. మొట్టమొదటిగా ప్రధానంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థులకి అన్యాయం జరగకుండా స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి, భాష్యం స్కూలు, చలపతి స్కూలు, అలాగే సన్ స్కూల్ వారితో మాట్లాడి బుక్స్కి డబ్బులు కట్టమని వారు వసూలు చేస్తున్నారు. జేడీ గారు దీని మీద స్పందించి స్కూల్ యాజమాన్యంతో తక్షణమే మాట్లాడి విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి వారికి అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఒకటే, మరలా మీరు మంచి పరిపాలన అందిస్తారని ప్రజలందరూ మిమ్మల్ని నమ్మారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ పరిపాలన కొనసాగించాలని సంఘం తరపున తెలియజేస్తున్నానండి.
ఫైనల్గా ఒక మాట చెప్పండి, అంటే గతంలో ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వీళ్ళందరూ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పినట్టు మరి చేయాలి, ఎందుకంటే కింద ఉన్నారు కనుక. మరి ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారంటే అంటే కూటమి ప్రభుత్వానికి వీరు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు అనిపించట్లేదా?
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి వారు నాయకులు ఎవరైతే ఉన్నారో, పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ వెళ్ళిందో లేదో నాకు తెలియదు. కానీ ఒకవేళ వెళ్ళినట్లయితే మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారి దృష్టిలోకి కనుక టు the media ద్వారా మీ ద్వారా వెళ్ళినట్లయితే మీకు ధన్యవాదాలు సార్. దీని మీద నారా లోకేష్ గారు మాట్లాడితే మా విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు సుమారు కరెక్ట్ నెల రోజులు అయ్యిందండి. కూటమి ప్రభుత్వం కూర్చొని నెల రోజులు అయ్యింది. 1 by 1 1 by 1 అన్నీ మాట్లాడుతున్నారు. ఈరోజు మేము రోడ్డు మీద రావడం జరిగింది. నారా లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయం తెలుసు. అందువల్ల ఏంటంటే నారా లోకేష్ గారు మా విద్యార్థులకు న్యాయం జరిగిస్తారనే ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా చాలా మట్టుగా ఆయన కూడా మంచిగానే స్పందిస్తారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఈ విషయం మాట్లాడాలి. అలాగే మరి భరత్ గారు కూడా ఈ విషయం మీద మాట్లాడి, పల్లా శ్రీనివాసరావు గారు చాలా సపోర్ట్ చేశారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, మీరందరూ కూడా కూటమి ప్రభుత్వంగా మా విద్యార్థులకు సపోర్ట్ చేయాలండి. ప్రభుత్వ అధికారులకి వార్నింగ్ ఇవ్వాలండి. ఈ ప్రభుత్వ అధికారులు ఇప్పుడు జేడీ గారు అలాగే కలెక్టర్ గారు మారిపోయారు. గత కలెక్టర్ గారు కూడా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కలవనివ్వలేదండి. మల్లికార్జున గారు అయితే కొత్తగా కలెక్టర్ గారు వచ్చారు. వీరందరూ కలిపి సమిష్టిగా పనిచేసి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అన్యాయం చేయకుండా న్యాయమైన పరిపాలన చేసి మంచి ఉద్యోగస్తులుగా, మంచి గవర్నమెంట్ అధికారులుగా మీరు పేరు తెచ్చుకోవాలని మేము రిక్వెస్ట్ కోరుతున్నామండి.
జోగారావు గారు, అంటే జోగారావు గారు ఓ మాట చెప్పండి, అంటే నిజంగా ఇదే ఎలాగైతే మరి అధికారులు ఎలాగే స్పందిస్తే మరి పేద నిరుపేద బడుగు వారితో ఈరోజు దళితులకు అన్యాయం జరుగుతుంది. మరి అధికారుల ప్రవర్తన ఎలాగా ఉంటే మరి మిగతా యొక్క వ్యక్తుల యొక్క అంటే పద్ధతులు ఎలాగ ఉంటాయి, రేపు పొద్దున వాళ్ళ పరిస్థితులు ఏంటి?
మరి ఇలాగే కనుక కొనసాగినట్లయితే మరి గత ప్రభుత్వంలో ఏదైతే అన్యాయం జరిగిందో అదే రకంగా ఉంటుంది. కాబట్టి అలాంటి అన్యాయం జరగకుండా కూటమి ప్రభుత్వం వారు జాగ్రత్త తీసుకొని ఎక్కడ ఏం జరుగుతుందని వారందరూ కూడా వెళ్ళి వెరిఫై చేసి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం చేసి ఈ కూటమి ప్రభుత్వం రానున్న రోజుల్లో ఇంకా మంచి పరిపాలన చేయాలని నెల రోజుల్లోనే కొన్ని పథకాలు పెట్టడం, అంబేద్కర్ విదేశీ విద్యని జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్య పెట్టి అంబేద్కర్ విదేశీ విద్యగా మళ్ళీ మార్చారు. అందుకు ధన్యవాదాలు, అందుకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ని కూడా మరలా యథావిధిగా GO 61 అమలు చేసి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు న్యాయం జరిగిస్తారని మేము సంఘం తరపున కోరుతున్నాండి.
రైట్ అండి. అంటే కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అధికారులు ప్రత్యేకంగా ఒత్తాసు పలుకుతున్నారు. ఇటువంటి అధికారులపై ఎటువంటి చర్యలు కూటమి ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుంది?
ఇటువంటి అధికారులకి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటే, ఏదైతే ఈ యొక్క స్కీమ్ ఉందో ఆ స్కీమ్ని యథావిధిగా కొనసాగించే బాధ్యత ప్రభుత్వ అధికారులదండి. ఈ ప్రభుత్వ అధికారులు కనుక గతంలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా కనుక పనిచేస్తే కూటమి ప్రభుత్వం వారు వారిని సస్పెండ్ చేయడం, వారిని పక్కన కూర్చుని పెట్టడం చేస్తే కనుక రానున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గౌరవంగా సక్రమంగా పనిచేస్తారండి.
రైట్, మరి మనతో పాటు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈరోజు మరి వాళ్ళు ఉద్యమ బాటలో పట్టారు, ఉద్యమ బాటను పట్టారు. అసలు ఈ తల్లిదండ్రులు అసలు ఏం జరిగింది స్కూల్లో, ఈ చలపతి స్కూల్ కానీ, భాష్యం స్కూల్ కానీ, మరి సైనిక్ స్కూల్ కానీ, ఈ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో మరి స్కూల్ యజమానుల తీరేంటో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు మళ్ళీ అంటే ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్కూల్ మళ్ళీ రోడ్డును పడినట్టు కనబడుతుంది, మళ్ళీ విద్యార్థుల్ని ఆ యొక్క స్కూల్ యజమానులు అయితే ఇబ్బందులు పెడుతున్నారు అంటున్నారు. అసలు ఏ రకమైన ఇబ్బందులు పెడుతున్నారు?
నా పేరు సునీత. నేను బెస్టబుల్ స్కూల్ యొక్క విద్యార్థిని తల్లిని. మా యొక్క బాధ ఏం కాదండి, గత ప్రభుత్వం ఉండేటప్పుడు 19 జీవో తీసుకొచ్చి బెస్టబుల్ స్కూల్ అనేటటువంటి పథకాన్ని రద్దు చేశారు. అది ఎవరో పెట్టలేదండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తండ్రి గారే ఆలోచించి మా పిల్లలు అంటే ఎస్సీ ఎస్టీ పిల్లలు చాలా లోబిలో ఉన్నారని ఆలోచించి మంచి పథకాన్ని పెట్టి పిల్లలకి ఉన్నత విద్యనంటూ ఇచ్చారు. ఇస్తే అటువంటి దాన్ని టీడీపీ ప్రభుత్వం వచ్చి కూడా రన్ చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి సార్కి ఏమైందో తెలియదు కానీ మా యొక్క పిల్లల్ని అందరినీ రోడ్డు పాలను చేశారు. కానీ చాలాసార్లు మేము పోరాడాము, ఎంతోమందిని కలిసాం. అంటే అయ్యర్లో ఉన్న ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, అందరినీ కలిసాం, అన్నీ చేసాం. కానీ ఎక్కడ న్యాయం జరగక మేము హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టులో కూడా విల్లింగ్ వచ్చింది. విల్లింగ్ వచ్చినా సరే మొండి వైఖరితో జగన్ ప్రభుత్వం మాకు సమ్మతించలేదు, మా పిల్లలకి న్యాయం జరగలేదు. ఎందుకంటే మా పిల్లలు ఎప్పుడులాగా ఏదో కలాసి పనులు చేసుకునే బతకాలి తప్ప అలా హయ్యర్ ఎడ్యుకేషన్లోకి వచ్చి ఒక గవర్నర్, ఒక కలెక్టర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా కూర్చుంటే, అంటే ఎస్సీ ఎస్టీ చిన్న క్యాస్ట్ వాళ్ళు, షెడ్యూల్ కులాల వాళ్ళు కూర్చుంటే మిగతా రాజులు రెడ్డిలు వీళ్ళందరూ కూడా ఏమైపోతారని బాధ వాళ్ళది. కానీ ఇది ఈ యొక్క చరిత్రని మా యొక్క మెయిన్ అధికారి అంబేద్కర్ గారు మాకు చాలా నేర్పించారండి. ఎలాగైతే పోరాడాలనేది నేర్పించారు, ఆ విధంగా మేము పోరాడాము. ఇదే విధంగా మాకు సాయం చేస్తూ మా అందరికీ పేరెంట్స్ అందరికీ అంటే ఎస్సీ యొక్క పిల్లలు బెస్ట్ ఆఫ్ స్కూల్లో ఎవరైతే నష్టపోయామో మా అందరికీ అండగా జోగారాన్ని నిలబడి మమ్మల్ని ముందుకు నడిపించాడు. అంతేకాకుండా మేము హైకోర్టులో గెలిచిన తర్వాత కూడా మాకు ఎటువంటి విల్లింగ్ లేదు. సుప్రీంకోర్టును ఆశ్రయించాము. సుప్రీంకోర్టులోని ఉన్నత విద్య అనేది పిల్లల హక్కు అని చేసి మా యందు ఎంతో సానుభూతితోటి జడ్జి గారు ఏం చేశారంటే 19 జీవోని రద్దు చేసి 61 జీవోని ఇచ్చారు. 61 జీవో ఎప్పుడైతే మాకు పాస్ అయిందో వెంటనే మేము స్కూల్స్ వాళ్ళందరినీ కూడాను కలవడం మాట్లాడడం జరిగింది. మాట్లాడేటప్పుడు ప్రిన్సిపాల్స్ అందరు బాగానే మాట్లాడే రెస్పాండ్ అయ్యారు. ఇంకా పర్లేదమ్మా, మీరు పోరాడి ఎలాగైనా సాధించి గెలిచారు, మీకు ఇంకేం పర్లేదు, మీకు ఆటంకం లేదన్నారు. మరి ఇప్పుడు ఏమైంది మీకు? అంటే మూలం చేరినట్టు ప్రభుత్వానికి మళ్ళీ మీరు సలహాలు పలుకుతున్నారా? వాళ్ళతో మీరు కొమ్మకవుతున్నారా? ఇప్పుడు కూటమి వచ్చింది కదా, కూటమి ప్రభుత్వం గతంలోని మాకు చాలా హెల్ప్ చేశారు. మేము చేసే ప్రతి ఒక్క ధర్నాలను కూడాను టీడీపీ ప్రభుత్వం అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ నాయకులు అవ్వచ్చు, విష్ణుకుమార్ సార్ గారు అయితే మాకు వచ్చి కేవలంగా మాట్లాడారు కూడా మాకు జరిగిన అన్యాయంకి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, అయినా సరే మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి కిందే ఉంటే ఎలా జరుగుతుంది? మా హక్కును మేము ఎలాగైనా సాధిస్తామని చెప్పి 61 జీవో తెచ్చుకున్నాం కనుక 61 జీవో ప్రకారం మా పిల్లల్ని అదేవిధంగా మీరు కొనసాగించాలి. కానీ ఎస్సీ పిల్లల్ని మీరు వేరే కూర్చోబెట్టేటి స్కూల్స్లోనే ఈ యొక్క స్కీమ్లోని 19 స్కూల్స్ ఉన్నాయి. ఈ 19 స్కూల్స్ కూడాను బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ఏది ఇవ్వట్లేదు. పిల్లల్ని మాత్రం ఆటంకపరచకుండా స్కూల్కే రప్పిస్తున్నారు తప్ప వాళ్ళని బొమ్మల్లో కూర్చోబెడుతున్నారు కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంలో కానీ దేనిలో ముందుకు పెట్టట్లేదు. మా యందు ఎందుకు మీరు అంత మొండి వైఖరి వహిస్తున్నారో తెలియట్లేదు. ఎస్, మీ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎప్పుడైతే తిరగబడితే గత ప్రభుత్వం ఎలాగైతే వెళ్ళి కూర్చుందో మూలని ప్రతి ఒక్కరు కూడా అలాగే కూర్చుంటారు. కూటమి ప్రభుత్వాన్ని మేము ఆశ్రయిస్తున్నాము. కూటమి ప్రభుత్వం మాకు సహాయం చేస్తే మా యొక్క 27 స్కీమ్స్ ఏవైతే ఎస్సీ కేటగిరీలో తీసివేస్తారో ఆ స్కీమ్స్ అన్ని మీరు కొనసాగిస్తే మీకు నెక్స్ట్ ఎలక్షన్లో సార్ ఒక్క ఓటు కూడా ఎవరికి వెళ్లకుండా పూర్తిగా మీరే ఓవరాల్గా ఉంటారు సార్.
మీ పేరు
కూటమి ప్రభుత్వం అంతా కూర్చొని ఉంటుంది. మా యొక్క షెడ్యూల్ కులాల్ని నడిపించండి, షెడ్యూల్ కులాల వాళ్ళ యొక్క బాధల్ని మీరు విని మా పిల్లలకి ఎస్టీ ఎస్టీ పిల్లలకి బెస్ట్ స్కూల్ పథకంలో కొనసాగించమని, మొండి బకాయిలన్నీ తీర్చమని, మా పిల్లలకి అదేవిధంగా ఇప్పుడు స్కూల్లో స్కూల్ యూనిఫాము బుక్స్ ఇచ్చి పిల్లల్ని బాగా చదివించమని, అందరిలో కలివిడిగా కూర్చోబెట్టమని, మమ్మల్ని స్వేర్గా చూడొద్దని మా యొక్క ఆవేదన.
చెప్పండి.
నా పేరు సునీత.
సునీత గారు, అంటే గతంలో ఎవరైతే ఈ చలపతి స్కూల్ కానీ ఈ భాష్యం స్కూల్ కానీ ఏవైతే ఇవి ముఖ్య స్కూళ్ళు ఉన్నాయో ఈ స్కూల్ యజమానులకి సుప్రీంకోర్టు కూడా ఒక మొట్టికాయ వేసింది, అలాగే అధికారులు కూడా మొట్టికాయ వేసింది. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కింద వీళ్ళు ఉన్నారు కనుక, అంటే ఇప్పటికి కూడా వీళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్నర్గా ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
గతంలో కూడాను మీ అక్కడి వరకు వెళ్తామన్నా సరే మీరు వెళ్ళండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మా దగ్గర అయితే జరగదు, మీరు పిల్లల్ని తక్షణమే పట్టుకెళ్ళిపోవాలని ప్రతి ఒక్క స్కూల్లో మాకు చెప్పడం జరిగింది. అయినా సరే మేము కోర్టును ఆశ్రయించి ఏ విధంగా న్యాయం జరుగుతుందని మేము పోరాడాము. పోరాడి పోరాడి సాధించుకున్నాము. కానీ సాధించుకున్న తర్వాత కూడాను భాష్యం స్కూల్లోనే మొండి వైఖరి చూపిస్తుంది. మరి వాళ్ళు రాజకీయంగా ఏ విధంగా లోభకారంలో ఉన్నారో మాకైతే తెలియదు, కానీ మా పిల్లల్ని న్యాయం చేయడానికైతే స్కూల్ యాజమాన్యం ముందుకు రావట్లేదు. గవర్నమెంట్ మాకు వస్తావో పలికినా సరే స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఎందుకు రావట్లేదో తెలియట్లేదు. మరి వీళ్ళు గత ప్రభుత్వంతో ఉమ్మడే ఉన్నారో తెలియట్లేదు, కూటమి వచ్చిందని తెలియలేదా వాళ్ళకి.
మరి మనతో పాటు మరికొంతమంది పేరెంట్స్ ఉన్నారు, వారితో కూడా వినోద్ మరి అసలు జరిగిన విషయం ఏంటి, మళ్ళీ వీళ్ళు రోడ్డు మీద పడడానికి కారణాలు ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే పిల్లల తల్లిదండ్రులుగా మీరు మొదటి నుంచి పోరాడుతున్నారు, మీరే పోరాట సైనికులుగా మారిపోయారు. మరి ఈరోజు మళ్ళీ ఈ యొక్క స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్కూల్స్ వల్ల మళ్ళీ రోడ్డును పడినట్టు కనబడుతుంది, ఇది ఎలా చూడొచ్చు?
నా పేరు కనకమహాలక్ష్మి. మా అమ్మాయి భాష్యం స్కూల్లో చదువుతుంది. స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఫీజులు బుక్స్కి 8,000 కట్టమని డిమాండ్ చేస్తున్నారు. పిల్లల్ని సపరేట్గా కూర్చోబెట్టడం, పిల్లలేమో కొట్టడం అవి చేస్తున్నారు, వేరే వేరే కూర్చోబెట్టడం. కానీ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మెయిన్ మొన్న మేము సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళామండి. Social welfare office SC ST పిల్లలది ఆఫీసు. ఆఫీస్కి వెళ్తే కనీసం రామారావు గారు మమ్మల్ని లోపలికి కూడా రానివ్వలేదు. కానీ స్కూల్ వాళ్ళకి సపోర్ట్గా చేసి మీరు కొనుక్కోండి బుక్స్, 8,000 అయితే మీరు బుక్స్ కొనుక్కోండి, కొనుక్కుంటేనే మీకు ఇవ్వాల్సిన యూనిఫాము, గవర్నమెంట్ ఇచ్చిన టెక్స్ట్ బుక్స్ ఇస్తారు. మీరు బుక్స్ కొనుక్కోపోతే 8,000 అయితే మీరు బుక్స్ కొనుక్కోపోతే మీరు వాళ్ళు ఇవ్వరని స్కూల్ వాళ్ళకి సోషల్ వెల్ఫేర్ వాళ్ళు సపోర్ట్ చేసి చెప్తున్నారండి. అంటే వాళ్ళే సపోర్ట్ చేస్తే మరి మేము ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ గారు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, మీరు వైసీపీ ప్రభుత్వ హమాంలో లేరు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు కరెక్ట్గా ఉద్యోగం చేస్తే మీరు కరెక్ట్గా ఉద్యోగం చేసుకోండి. లేదన్నారా మీరు వైసీపీ ప్రభుత్వం ఎలా ఇంటికి వెళ్ళిపోయిందో మీరు తొందరలో ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మేము ఎక్కడికైనా వెళ్తాం, మిమ్మల్ని అయితే మటుగా ఆ ఉద్యోగంలో ఉంచం. మీరు మాకు కానీ న్యాయంగా చెయ్యకపోతే మీరు ఆఫీస్లో కూర్చోవాలి, మాకు సీట్లో కూర్చోవాలనుకుంటే న్యాయంగా మా పని మాకు చేయండి, మా పిల్లలకి బుక్స్ యూనిఫామ్ పూర్వ వైభవం తేవండి. లేదు అనుకున్నారా ఆ ప్రభుత్వం వత్తాసు పలికారా మీరు ఇంటికి వెళ్ళిపోతారు తిన్నంగాన. ఇదేనండి మా విన్నపం.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే ఆనాడు మహానుభావుడు మరి రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మరి ఆ స్కూల్స్ ఆ రోజు మరి పేద నిరుపేద బడుగు వర్గాలతో పాటు దళిత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ దళిత విద్యార్థులు భారత రాజ్యాంగ చట్టం అంబేద్కర్ గారు రాసిన ఆ రాజ్యాంగానికి మరి అనుకూలంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు వ్యవహరిస్తే మరి నిన్నటి వరకు మరి పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు దానికి వ్యతిరేకంగా పరిపాలించడం వల్ల ఈరోజు మరి ఈ దళితులు ఒకటే అంటున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇదిగో ఈరోజు మళ్ళీ భాష్యం స్కూల్ యజమాని ఎవరైతే ఉన్నారో, చలపతి స్కూల్ యజమాని ఎవరైతే ఉన్నారో, ఇలాంటి స్కూల్ యజమానులకి ఎవరైతే వత్తాసు పలుకుతున్నారో అధికారులు కూడా కంపల్సరీ వారిపై ఎంక్వైరీ పెట్టి చర్యలు తీసుకోవాలని, లేదనుకుంటే మళ్ళీ మా యొక్క పోరాటాలు ఏవైతే ఉన్నాయో మా పోరాటాలు మళ్ళీ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ఇటు మరి పల్లా శ్రీనివాసరావు గారిని, అలాగే అంటే భర్త గారు కానీ, ఇటు విష్ణుకుమార్ రాజు గారిని మళ్ళీ మేము కలుస్తాం, కలిసి మా యొక్క సమస్యలు అక్కడ మేము విన్నవించుకుంటామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.